హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట మరుగున పడిపోతుందని నేను పాడుతున్నా. మీరు కూడా నేర్చుకొని పాడండి. ఏం పాట అంటే, మేము చిన్నప్పుడు కానుకలు పట్టేటప్పుడు ఈ పాటే పాడేవాళ్ళు ఫ్రెండ్స్. నేను కూడా ఆ పాట మీ ముందు పెట్టుకుందామని ఆశపడుతున్నా. మీరు కూడా మీకు రాకపోతే నేర్చుకోండి. ఇప్పుడు యూత్ పిల్లలకి ఎవరికి రాదు ఈ పాట సరిగ్గా. నాకే సరిగ్గా వచ్చిందో లేదో ట్రై చేస్తా. తప్పులు పోతే కూడా ఏమనుకోబాకండి. ఎప్పుడో పాడా థర్టీ ఇయర్స్ బ్యాక్. అప్పుడప్పుడు సంఘాల్లో పాడుతున్నారు కానీ ఇప్పుడు పాడుతున్నా. ఇప్పుడు మీకు యూట్యూబ్లో అయితే పాడి నేను పోస్ట్ చేస్తా ఫ్రెండ్స్, ఓకేనా? నీ ధనము నీ ఘనము ప్రభుయేసుదే, నీ దశమా భాగం నీయ వెనుదీతువా వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభుయేసుదే, నీ దశమా భాగమనీయ వెనుదీతువా వెనుదీతువా. ధరలోన ధనధాన్యములనీయగా కరుణించి కాపాడి రక్షింపగా. ధరలోన ధనధాన్యములనీయగా కరుణించి కాపాడి రక్షింపగా. పరలోకనాదుండు నీకీయగా మరి యేసు కొరకీయ వెనుదీతువా. పరలోకనాదుండు నీకీయగా మరి యేసు కొరకీయ వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభుయేసుదే, నీ దశ భాగం వెనుదీయ వెనుదీతువా వెనుదీతువా. పాడి పంటలు ప్రభువు నీకీయగా కూడు గుడ్డలు నీకు దయచేయగా. పాడి పంటలు ప్రభువు నీకీయగా కూడు గుడ్డలు నీకు దయచేయగా. వేడంగ ప్రభుయేసునామాంబును గడువేల ప్రభుకీయను క్రైస్తవా. వేడంగ ప్రభుయేసునామాంబును గడువేల ప్రభుకీయను క్రైస్తవా. నీ ధనము నీ ఘనము ప్రభుయేసుదే, నీ దశ భాగం నీయ వెనుదీతువా వెనుదీతువా.
వెలుగు నీడలు గాలి వర్షంబులు కలిగించే ప్రభు నీకు ఉచితంబుగా. వెలుగు నీడలు గాలి వర్షంబులు కలిగించే ప్రభు నీకు ఉచితంబుగా. వెలిగించే ధరపైన ప్రభునామము కలిమి కొలది ప్రభునకు అర్పింపగా. వెలిగించే ధరపైన ప్రభునామము కలిమి కొలది ప్రభునకు అర్పింపగా. నీ ధనము నీ ఘనము ప్రభుయేసుదే, నీ దశ భాగం నీయా వెనుదీతువా వెనుదీతువా. కలిగించే సకలాంబు సమృద్ధిగా తొలగించే పలు బాధ భరితాంబులు. కలిగించే సకలాంబు సమృద్ధిగా తొలగించే పలు బాధ భరితాంబులు. బలియాయ నీ పాపముల కేసుడే వెలువంగ ప్రభుకీయ చింతింతువా. బలియాయ నీ పాపముల కేసుడే చిలువంగ ప్రభుకీయ చింతింతువా. నీ ధనము నీ ఘనము ప్రభుయేసుదే, నీ దశ భాగం నీయా వెనుదీతువా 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 వెనుదీతువా. హల్లెలూయా. Praise lord friends. ఈ పాట చాలా కష్టం, కానీ నాకే నోరు తిరగలేదు అప్పుడప్పుడు. మీరు నేర్చుకోండి, ట్రై చేయండి ఈయనైనా, ఓకేనా? ఇది ఎప్పుడుదో పాత పాట. నా పెళ్ళప్పుడైతే బాగా పాడేవాదాన్ని, కానీ పెళ్ళి కాక తలకి పెళ్ళైనా కొంచెం ఈ పాటలు సరిగ్గా పాడకుండా ఏసన్న గారి పాటలు బాగా వచ్చినాయిగా, ఇంకా ఈ పాడతానే ఈ మరుగున పడిపోయినాయి ఫ్రెండ్స్. అందుకని పాడదామని మీకు అని నాకు అనిపించింది, పెడదాము యూట్యూబ్లో అందరు వింటారు కదా అని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ పాత పాట, ఓకేనా? బాయ్. నేనైతే ఇప్పుడు అనుదిన ప్రార్థనలోకి రెడీ అవుతాను ఇక, ఓకేనా? బాయ్.